హాయ్ హలో, నేనండి మీ అరుణాని. కాస్త జలుబు చేసిందండి, ప్లీజ్ నా వాయిస్ని అయితే అడ్జస్ట్ అవ్వండి. నేను ఈరోజు పాల తాలికల కోసం ఫస్ట్ బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నానండి. అదే దొడ్డు బియ్యం, రేషన్ బియ్యం అంటాం కదండి, అవి నానబెట్టుకున్న వాటిని శుభ్రంగా కడిగేసి వడకట్టి కొంతసేపు ఉంచి మిక్సీలో వేసేసాను. అంటే నేను కొంచెం క్వాంటిటీతోనే చేస్తున్నానండి, అందుకని మిల్లుకైతే వెళ్ళవసరం లేదు. ఇంట్లో మిక్సీలో వేసేసి ఇలా జల్లెడ పట్టేసుకున్నానండి. మరి జల్లెడ పట్టేసుకున్న పిండినైతే పక్కన పెట్టేసుకుందాం. మరి పాల తాలికలు ఎలా చేయాలో చూద్దామండి. మందపాటి ప్యాన్లో కాస్త సగ్గుబియ్యాన్ని ఉడకపెట్టుకోవాలండి. పాల తాలికలు ఎక్కడా కూడా తునగకుండా చక్కగా పావులు బాగా వచ్చేలాగా ఈ చిన్న టిప్స్ పాటిస్తూ చేశారంటే మాత్రం మీరు ఖచ్చితంగా బాగా చేయగలుగుతారు. ఏదైతే ముందుగా మనం జల్లించి పెట్టుకున్న బియ్యపిండి ఉందో అందులో ఈ సగ్గుబియ్యంలో ఉన్న వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్తో కలుపుకోవాలి. అంటే సగ్గుబియ్యం వాటర్లో జిగురు ఉంటుంది. ఆ జిగురుతో గనక మనం పిండి కలుపుకుంటే పావులు బాగా నీట్గా వస్తాయన్నమాట, ఎక్కడ ఇరిగిపోకుండా. అలా సరిపడాన్ని వాటర్ తీసుకొని నేనైతే కొంచెం సాల్ట్ వేసుకున్నానండి పిండిలో. కొంచెం పంచదార కూడా వేశాను, అంటే అడ్జస్ట్ అవుతుందన్నమాట రెండు కూడాని. ఇప్పుడు పిండినైతే కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న పిండిని చక్రాల గిద్దల్లో పెట్టుకొని ఇప్పుడు సగ్గుబియ్యం ఉడుకుతున్న వాటిల్లోకి వీటిని నొక్కుకోవాలండి మన చక్రాల గిద్దతో. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ. ఇదిగోండి, ఇలా పావులు ఎక్కడా కూడా ముక్కలు అవ్వకుండా మనకి ఏ టైప్ కావాలంటే అలా చక్కగా వస్తాయి అన్నమాట. ఇలా మొత్తం నొక్కేసుకున్న తర్వాత వాటిని కాసేపు కదపకుండా ఉడకనివ్వాలి. ఉడుకు పట్టిన తర్వాత కదిపినా ఏమవ్వండి. ఇప్పుడు పిండిగా ఉన్నప్పుడైతే అస్సలు కదపకూడదు. తర్వాత నేను పాలు కూడా పోసేసుకున్నాను. పాలల్లో కూడా ఉడుకుతుంది. పాల తాలికలు అయితే మనం ఏవైతే పిండామో అవి ఉడకాలన్నమాట. ఇప్పుడు ఒక్కసారి అలాగా కలుపుతాను. ఇదిగోండి పాల తాలికలు చూడండి ఎంత చక్కగా వచ్చాయో.
అదే పక్క పొయ్యి మీద నేను బెల్లం కూడా పాకం పెట్టుకున్నానండి. ఎప్పుడైనా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత పాల తాలికలు మనం వేసుకోవాలి. ఇవి కూడా చల్లారాలండి. వేడి వేడి పాకం పోయకూడదు. వేడి వేడి పాకం పోయడం మూలాన పాలు ఇరిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈలోపు పక్క స్టవ్ మీద కాస్త నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ అయితే ఏం చేసుకుందామండి. జీడిపప్పు వేగినాక కిస్మిస్లు కూడా వేసుకొని రెండు కలిపి అయితే వేపేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో జీడిపప్పు వేగినాక కిస్మిస్లు కూడా వేసుకున్నానండి. చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగిపోయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇలా వేగినాటిని మంచి స్మెల్ వస్తుందండి నేతిలో జీడిపప్పు వేగేసరికి. కాస్త చల్లారనిద్దామండి. ఈలోపు బెల్లం పాకం అయితే చల్లగా అయిపోయింది. దీన్ని కూడా వడగొట్టుకోవాలి, ఎక్కడైనా గసి ఉంటుంది. ఓకే, ఇలాగా ఇప్పుడు ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు కలర్ చేంజ్ అవుతుంది. వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకుందామండి. నెయ్యి కూడా ఎక్కువగానే ఉంది. ఇలా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది మరి. ఇది ఒక 10 నిమిషాలు ఆగితే కాస్త చిక్కబడుతుందండి. మనకి వేడి మీద పలచగా ఉన్నప్పటికీ ఒక 10 మినిట్స్లో చిక్కబడిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.